Praise the Lord. Hallelujah, hallelujah. ఇకపోతే తంబునీలు చూశారు కదా, అదేమిటంటే గోచిగాడి గురించిన ఒక తంబునీలు, సరస్ బ్రహ్మదేవుడి గురించిన ఒక తంబునీలు. మరి నేను దాన్ని ఎందుకు పెట్టానయ్యా అంటే, ఈ గోచిగాడు మేరీమాత గురించి నీచంగా ఒక ఫోటోగ్రాఫ్ పెట్టినాడు. దాన్ని చూడగానే మేరీమాత స్థానంలో సరస్వతీదేవి నుంచి వాడిది వాడికే ఇచ్చేశాను. అరే గోచి ఆల్ గలీజు సేనల బ్యాచ్ వాంపైర్ బర్ర మతోన్మాదుల్లారా, నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఏ విధంగా అయితే క్రైస్తవ దేవుళ్ళను దేవతలను కంటిన్యూ అంటే విమర్శిస్తారో, ఎత్తి చూపిస్తారో, అదే విధంగానే వాటిని మీకు అప్లై చేస్తాను. అంటే మీరు మరియమాతను కానీ యేసుక్రీస్తును కానీ మీరు విమర్శించి చెడుగా ప్రచారం చేసినా, లేదంటే అశ్లీలంగా బొమ్మలు చూపించిన, నెక్స్ట్ మూమెంట్ మీ దేవీ దేవతలు వాటికి బలైపోతారు. కాబట్టి సహోదరులారా, మత మార్పిడి అన్నది మానుకొని, అంటే ఈ మతాల గురించిన విమర్శలు మానుకొని అందరూ కూడా మీరంతా కూడా అలాంటి వీడియోలు చూడకుండా మంచి థింక్ ఉన్న వీడియోల్ని చూడండి. ఎన్నో యూట్యూబ్లో ఎన్నో వీడియోలు ఉన్నాయి. ఈ గోచి రిలీజియస్ బ్యాచ్ కేవలం అంటే కేవలం డబ్బు కోసం, అది కూడా వాట్సాప్లో అడుక్కోవడానికి అనమాట. వాట్సాప్లో అడుక్కోవడానికే వీరు ఇదంతా చేస్తున్నారు. అంటే వీరంతా కూడా పవిత్ర బైబిల్పై ఆధారపడి జీవిస్తున్న బడుగు జీవులు. వీళ్ళ జీవన భృతి కూడా పవిత్ర బైబిల్ మాత్రమే, నా యేసయ్య మాత్రమే. అందుకనే వీరు ఈ విధంగా వక్రీకరిస్తున్నారు. అరే గోచి సేన అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ విధవల్లారా, మీరంతా కూడా ఏ విధంగా అయితే మరియమాతను యేసుక్రీస్తుని విమర్శిస్తారో, ఏ విధంగా అయితే పిక్చరైజ్ చేసి తంబునైల్లో చూపిస్తారో, అదే విధంగా నేను కూడా వారికి అదే విధంగా చేసి చూపెడతానన్నమాట. ఎలా చూపెడతాను? అదే విధంగా మేరీమాత గురించి కానీ యేసుక్రీస్తు గురించి కానీ వక్రీకరిస్తే నెక్స్ట్ మూమెంట్ ఆ స్థానంలో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తినో లేదా శివుడునో ఉన్నారు. రెఫరెన్స్లతో సహా బయట పెట్టేస్తాను. ఆల్రెడీ సాంబన్న మరియు ఈ ఎవరు కుమారు వీళ్ళంతా కూడా మీ హిందూ గ్రంథాల గుట్టంతా రట్టు చేసేస్తాను. అరే గోచిగా పవిత్ర బైబిల్ బూతు అని అంటున్నారే, మరి పవిత్ర బైబిల్ బూతు అని ఎలా అవుతుంది? మరి ఇక్కడ చూడండి, ఈ దాంట్లో దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకు పెడతారో ముందు నువ్వు చెప్పరా, క్లారిటీ ఎరా. ఏదేదో తిక్క క్లారిటీ కాకుండా మరి దాంతోనే అర్థమైపోతుంది ఏది అపవిత్రమైన గ్రంథాలు. ఎందుకంటే భూత సంస్కృతి ఉన్న గ్రంథాలు ఏమిటో ఇక్కడ మీరు చూస్తున్న దేవాలయాలపై భూతు బొమ్మలు ఎందుకు పెడతారని చదివితే చాలు, సనాతన ధర్మాల్లో ఎంత భూతు ఉందో అందరికీ అర్థమైపోతుంది.